Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరన్నా?
శ్రీరాజ్.
ఏం చేస్తారండి?
లాజిస్టిక్స్లో చేస్తున్నాను.
ఓకే. ఇప్పుడు ఆ, దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. సో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, మోడీనా లేకపోతే రాహుల్ గాంధీనా? ఎవరు ప్రైమ్ మినిస్టర్ అవుతారు, మోడీయా రాహుల్ గాంధీయా?
మోదీ. మీరు అడిగిన క్వశ్చన్లో తప్పు ఉంది. ఎందుకంటే ఆపోజిట్ రాహుల్ గాంధీ అని ఇంతవరకు డిక్లేర్ చేయలేదు. అది ఒక ఏమంటారు, ఒక గ్రూప్ ఆఫ్ ఒక సభ అని చెప్పొచ్చు, లేకపోతే ఒక మంద అందరు కలిసి నేను ప్రైమ్ మినిస్టర్ని నేను ప్రైమ్ మినిస్టర్ అని అంటున్నారు. దాంట్లో ఇంకా రాహుల్ గాంధీ అని డిక్లేర్ కాలేదు కాబట్టి మోదీ.
ఓకే. అంటే ఇండియా కూటమి అధికారంలోకి రాదంటారా?
అధికారులని జనాలు కూడా అనుకోవట్లేదు. ఎందుకు అంటే మీకు ఆడ ఎవరైతే దాంట్లో ఉన్నారో ఇండి అలయన్స్, ఇండియా అలయన్స్ కాదు అది ఇండి అలయన్స్. ఆ అలయన్స్లో చూసుకుంటే స్కామ్స్లో కానీ లేకపోతే కరప్షన్లో కానీ అన్నిట్లో బాగా పేరు వచ్చిన వ్యక్తులు వాళ్ళందరూ. ఒక్కొక్క ఏమంటారు అంటే అలీబాబా నలభై దొంగలు అన్నట్టు అందరు కలిసి ఒక జాయినింగ్ చేసి ఒక వ్యక్తి పరంగా ఒకరిని వ్యక్తిగా టార్గెట్ చేయాలని ఒక ఒక అసోసియేషన్లో జాయిన్ అయ్యారు అంతే. దాని మించి అయితే నాకేం కనిపించట్లేదు.
ఓకే. ఇప్పుడు మోడీ పథకాలు ఎట్లా ఉన్నాయి? మోడీ ఆ, విభా ఆ, వి- విధానాలు ఎట్లా ఉన్నాయి ప్రభుత్వ పరంగా?
ఇప్పుడు మీరు మోదీ విధానంగా అంటే మీరు అందరూ ఏమంటారంటే ఇప్పుడు ఆయన ఒక పర్టికులర్ అజెండాగా హిందుత్వవాదిగా ఇట్లా అని ఆలోచిస్తారు. ఇవన్నీ మీరు పక్కకు పెట్టండి. ఇవన్నీ మీరు పక్కకు పెట్టేసి మీరు ఓన్లీ ఇండియాది మిలిటరీ అఫేర్స్ మాత్రం చూడండి. ఒక మనము నైన్టీన్ సెవెంటీ వన్లో వార్లోకి వెళ్ళాము, నైన్టీన్ సిక్స్టీ టూకి వెళ్ళాము, నైన్టీన్ నైంటీ నైన్ వార్కి వెళ్ళాము, రైట్? ఈ వార్స్కి వెళ్ళినప్పుడు మన మిలిటరీ దగ్గర కరెక్ట్గా గేర్స్ లేవు, ఏమంటారు వెపన్స్ లేవు, ఏం లేవు. మనం లాస్ట్కి మనకైనా మనకి పుల్వామా అటాక్స్లో కానీ లేకపోతే మనకి ఊరిలో కానీ ఆయన అంతా అయిపోయినాక మనం చేసిన మాస్ ప్రొక్యూర్మెంట్, మన మిలిటరీ కోసం ఆయన చేసిన స్పెండింగ్, ఆ ఒక్క విషయంలో నేను ఆయనకి రెస్పెక్ట్ ఇస్తాను. ఆయనని ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా చూస్తాను. ఎందుకంటే మన కంట్రీని డిఫెన్స్లో స్ట్రాంగ్ చేస్తున్నాడు ఆయన. దానికి దానికోసం ఆయన అంటే నాకు అభిమానం ఎక్కువ.
ఓకే. ఇప్పుడు మోడీ హయాంలో ఆ, నూతనంగా టెంపుల్ కట్టించినారు, అయోధ్య రామ మందిరము, ఎట్లా ఉందండి?
అయోధ్య మందిరము అందరూ చూసినట్టే కదా, నేను వెళ్ళాలనుకుంటున్నాను. చాలా మంచిది. మన రామ జన్మభూమి మనము మన భూమి అని తెలిసి కూడా ఐదు వందల ఐదు వందల సంవత్సరాలు మనము కష్టపడి నీతివంతంగా పొందిన ఒక టెంపుల్ అది. దాని గురించి మనము ఇంకొకరు ఇట్లా అనుకుంటున్నారు అలా అనుకుంటున్నారు అంటే వాళ్ళకి వేరే ఒక అజెండా మీదగా వాళ్ళు పనిచేస్తున్నారే తప్ప మామూలుగా హిందుత్వవాదిగా ఆలోచిస్తే దీనికి అందరూ ఆనందించాల్సిన ఒక ఇదే కదా. లోకంలో వెస్ట్రన్ మీడియాస్ కూడా చాలామంది చాలా ఆసక్తిగా చూస్తున్నారు. ఇక్కడ అంటే వేరే కంట్రీస్లో మస్జిద్ల ఏమంటారు చర్చెస్ని మసీద్గా కన్వర్ట్ చేస్తున్నారు, మసీద్స్ని చర్చెస్గా కన్వర్ట్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నాడు. అన్నీ అయినాక కూడా మనం శాంతవంతంగా పొందాము. ఈయన కూడా బలవంతుడు అయ్యిండి కూడా మన బీజేపీ వాళ్ళు బలం ఉపయోగించలేదు కదా, కోర్టుకి వదిలేసి కోర్టు డెసిషన్ తీసుకొని వచ్చారు కదా, దానికి రెస్పెక్ట్ ఇస్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, జమ్మూ కాశ్మీర్ స్వయం ప్రతిపత్తి ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఆర్టికల్ త్రీ సెవెంటీ వల్ల మీకు ఏమేమి చేంజెస్ వచ్చినాయని మీరు అనుకుంటున్నారు? ఒకటి ఎంప్లాయ్మెంట్ వచ్చింది, ఫారినర్స్ ఎక్కువ మంది వస్తున్నారు, మన రీసెంట్గా లిథియం రిజర్వ్స్ ఫైండ్ అయింది, పెద్ద పెద్ద కంపెనీస్ అందరు వెళ్తున్నారు. ఇంతకుముందు ఏ కంపెనీ వెళ్తుండే? అక్కడున్న హయాంలో ఉన్న పిల్లలకందరికీ రాలేయడము, లేకపోతే టెర్రరిస్ట్ వాళ్ళకందరికీ ఏమంటారు స్పాట్ ఇన్ఫార్మర్గా పనిచేయడం, ఇదే కదా వాళ్ళకి తెలిసింది. అక్కడి నుంచి వాళ్ళు చేసుకున్న రిఫార్మ్, వాళ్ళు ఇలాగా ఎందుకు సక్సెస్ఫుల్ అయ్యారు? ఎందుకంటే వాళ్ళకి గవర్నమెంట్ మీద నమ్మకం వచ్చింది దట్ మేము ఇంకా పెరగబోతుంది, మేము ఎవాల్వ్ అవుతాము, మాకు ఇంకా ఇవి ఒక్కటే కాదు, ఒక పర్టికులర్ రెండు ఫ్యామిలీస్ ఉన్నాయి, ఆ ఫ్యామిలీస్ కోసం మాత్రమే జనాలు వాళ్ళ కోసం వాళ్ళు వాళ్ళ పాకిస్తానీ అజెండా మీదగా ఉండేటోళ్ళు. ఇప్పుడు అవన్నీ జరిగాయి, వాళ్ళని సైడ్ లైన్ చేశారు. ఇప్పుడు జనాలు అందరికీ బోధోదయం వచ్చింది కాబట్టి వాళ్ళు ముంగటికి వస్తున్నారు, వచ్చే డెవలప్మెంట్ చూస్తున్నారు, హయ్యర్ ఎడ్యుకేషన్ వస్తుంది, క్వాలిటీ వస్తుంది, రోడ్ వచ్చింది, కరెంట్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి. ఎక్కడ లేని అంత డెవలప్మెంట్ ఆర్టికల్ త్రీ సెవెంటీ వెళ్ళిపోయిన త్రీ టూ త్రీ ఇయర్స్లో వచ్చింది. ఇంకా డెవలప్ అవుతుంది, ఇంకా డెవలప్ అవుతుంది, మీకు నెక్స్ట్ లెవెల్లో ఒక ఎకో సిస్టమ్ తయారవుతుంది.
ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్తున్నారు మోడీ కనుక మళ్ళీ పీఎం అయితే రాజ్యాంగానే మార్చేస్తారని చెప్పేసి రాహుల్ గాంధీ వ్యాఖ్యలు నిజమే అంటారా?
ఇప్పుడు రాజ్యాంగం మార్చాల్సిందే కదా, ఇప్పుడు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు దిద్దుకోవడం కాదు కదా రాజ్యాంగం అంటే. ఇప్పుడు రాజ్యాంగంలో కొన్ని హక్కులు ఉన్నాయి, ఏంటి ఈక్వాలిటీ, ఈక్వాలిటీ రైట్స్ ఉన్నాయి. ఎక్కడుంది మనకి ఈక్వాలిటీ రైట్స్? లేదు. మన ఒక పర్టికులర్ క్యాస్ట్గా చూసుకుంటే ఒక పర్టికులర్ క్యాస్ట్కి ఒక పర్టికులర్గా ఒక రైట్స్ ఉన్నాయి. వాళ్ళు నార్మల్ మన జ్యూరిస్డిక్షన్ రైట్స్ అవన్నీ ఫాలో చేయరు. ఇంకో కొంతమంది ఉన్నారు, వాళ్ళు వేరే క్యాస్ట్ ఉంది, వాళ్ళు ఫాలో చేయరు. సో ఇదంతా ఒక పర్టికులర్ క్యాస్ట్ కానీ కాదు కదా, మెజారిటీ మైనారిటీ అని ఇవన్నీ ఒక డ్రామాలు అన్నీ అవుతున్నాయి. ఈక్వల్ బేస్గా వస్తే ఇంకా బెటరే కదా, కామన్గా ఉంటుంది, క్యాస్ట్ డిఫరెన్స్ లేదు, రిలీజన్ డిఫరెన్స్ లేదు, టాలెంట్ ఉన్న వాళ్ళకి ఆపర్చునిటీ ఉంటుంది, టాలెంట్ లేని వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. ఇది బెటరే కదా, దాంట్లో ఇంకా నష్టం లేదు. కొంచెం హార్ష్గా ఉంటుంది అఫ్కోర్స్, కాదనట్లేదు, కానీ ఫర్ బెటర్ చేంజ్. ఎందుకంటే ఇది కొంచెం మీరు వెస్ట్రన్ మీడియా కల్చర్స్ చూడండి, అవి ఎట్లా ఉంటుంది, వాళ్ళు ఫ్రీ బీస్ ఇవన్నీ ఇయ్యరు. ఎప్పుడైనా అన్నీ ఫ్రీ బీస్ ఇచ్చి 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 ఏమవుతుంది, ఏదో ఒక రోజు అయితే గవర్నమెంటే కట్టాలి. మీరు డైరెక్ట్గా కాకపోతే ఇండైరెక్ట్ ట్యాక్స్ కట్టాలి, లేకపోతే డైరెక్ట్ ట్యాక్స్ పెరుగుతుంది. ఎందుకంటే ఎక్స్పెన్సెస్ అయితే ఇస్తూ ఉండాలి కదా. మీరు ఇప్పుడు ఫ్రీగా కరెంట్ తీసుకుంటున్నారు, ఫ్రీగా వాటర్ తీసుకుంటున్నారు, దీనికైతే అమౌంట్ కట్టాలి కదా. సో మీకు ఇండైరెక్ట్ ట్యాక్స్ ట్యాక్స్ పెరుగుతుంది, లేకపోతే డైరెక్ట్ ట్యాక్స్ పెరుగుతుంది.
ఓకే,
సో మళ్ళీ మీరే కదా కట్టేది. మీకు ఫ్రీ అని అనుకుంటున్న ఇడకలు ఇంకా పోతూనే ఉంటుంది. ఎందుకు అవన్నీ? డైరెక్ట్గా ఈక్వల్గా ఉందాం, కామన్గా ఉందాం, బెటర్గా ఉంటుంది.
ఇక్కడ బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి తెలంగాణలో?
తెలంగాణ మా ఇంటర్నల్ డిస్కషన్స్ లేకపోతే మాకున్న ఒక చిన్న ఒక నాలెడ్జ్ తోటి చూసుకుంటే expecting somewhere around like eight to ten seats అయితే వస్తుందని ఆ ఒక నమ్మకం అయితే ఉంది.
ఓకే, కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి?
ఇంకా అది దేవునికి తెలియాలి. వాళ్ళు వాళ్ళు రూరల్లో వాళ్ళు బాగానే మ్యాజిక్ చేశారు కాబట్టి మేజర్ అన్ని రూరల్కి వెళ్తుంది. ఇంకా బీఆర్ఎస్ అంటారా, రూరల్లో కొట్టలేరు వాళ్ళు. ఇంకేమైనా ఉంటే బ్యాలెన్సెస్ ఏమైనా ఉంటే ఇక్కడ మన అర్బన్లోనే కొట్టాలి.
అర్బన్లో
రూరల్ అంతా మొత్తం కాంగ్రెసే కొట్టేస్తుంది.
కాంగ్రెస్ వస్తుందా?
అవును. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే సంక్షేమ పథకాలు ఇవన్నీ చూడంగానే చాలా మందికి చాలా ఏమంటారు ఆతృతగా ఉంటుంది. అరే నాకు అన్నీ ఫ్రీగా వస్తున్నాయి, నాకు గ్యాస్ ఫ్రీగా ఉంది, కరెంట్ ఫ్రీ ఉంది, ఇవన్నీ అన్నీ ఉన్నాయి. లాస్ట్కి అయితే ఎవరో ఒకరైతే ట్యాక్స్ అయితే కట్టాలి కదా, ఆ ట్యాక్స్ కట్టడానికి బాధ తెలుస్తుంది.
వాళ్ళు తులం బంగారం కూడా అన్నారు కాంగ్రెస్ వాళ్ళు.
ఆ? తులం బంగారం ఏంది, వాళ్ళు కిలో వెండి ఇస్తారు, కావాలని అంటే చటాకు డైమండ్ లోడ్ ఇస్తాడు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. <laughs> అది నడుస్తూ ఉంటుంది, అది నడవని అండి. ఫ్రీ పథకాలు అవన్నీ ఏదో ఏదో ఒక రోజు దేశాన్ని ముంచేవే ఫ్రీ పథకాలు, మునిగినాక చూసాము అంతే.